ఇప్పుడు ఫేస్కి అయితే అప్లై చేసి చూపిస్తానండి. Hello friends, welcome to my channel Divya beauty home. Friends, skin అనేది ఫెయిర్గా ఉండడానికి ఒక మంచి హోమ్ రెమెడీ అయితే షేర్ చేస్తాను, పదండి. టిప్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికి వచ్చేసి మనము తేనె అండి, తేనె వచ్చేసి bru powder తీసుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్ స్కిన్ మీద ట్యాన్ కానీ స్కిన్ మీద బ్లాక్నెస్ అనేది చాలా బాగా రిమూవ్ అవుతుందండి. ఒకసారి ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకుందాం.
ఫ్రెండ్స్ చూడండి, టూ రూపీస్ బ్రూ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ బ్రూ ప్యాకెట్ అయితే తీసుకోండి. తీసుకుని ఇందులో మనము కొంచెం క్వాంటిటీలో తేనె అయితే యాడ్ చేసుకోవాలండి. రెండు మిక్స్ అయ్యేలా మనము తేనెని యాడ్ చేసుకొని చూడండి, ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మీకు చూసారు కదా, ఇలా అయితే వచ్చేసిందండి. దీన్ని ఫేస్కి మనం అప్లై చేసినట్లయితే రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, మిక్స్ చేసిన తర్వాత ఎలా ఉందో.
ఫ్రెండ్స్ చూసారు కదా, ప్యాక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ ప్యాక్ని ఇలా చూడండి, ఇలా తీసుకుని మీరు స్కిన్కి అయితే కనుక అప్లై చేసేసుకోండి. సో చూడండి, మంచి ట్యాన్ రిమూవల్ అని చెప్పొచ్చండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా ఫేస్కి ప్యాక్లా వేసేసుకోండి. ఈ ప్యాక్ అనేది స్కిన్ మీద బ్లాక్నెస్ని కానీ ట్యాన్ని కానీ చాలా బాగా రిమూవ్ చేస్తుందండి. ఇలా మీ స్కిన్ అనేది డల్గా ఉన్నప్పుడు ఇలా ప్యాక్ వేసుకున్నట్లయితే స్కిన్ కలర్ అనేది చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, ఇలా మీరు ఒక టెన్ మినిట్స్ ఉంచుకొని ఫేస్ అయితే కనుక వాష్ చేసుకోండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, టెన్ మినిట్స్ తర్వాత ప్యాక్ అయితే ఆరిపోయింది కదండి. ఇప్పుడైతే కనుక వాష్ చేసుకుందాము. చూడండి, ఇలా మీరు వాష్ చేసేసుకోండి. సో మనకి తేనె అండ్ కాఫీ పౌడర్ కాంబినేషన్ అనేది స్కిన్ మీద చాలా అంటే చాలా చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. సో చూడండి ఫ్రెండ్స్, మీ స్కిన్ కలర్ అనేది బాగా మెయింటైన్ అవ్వాలంటే ఇలా మీరు వీక్లీ వన్స్ అయితే కనుక ప్యాక్ వేసుకోండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సో మనకి bru powder వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సో అందులో మనము తేనె అనేది యాడ్ చేసి ఫేస్కి వేసుకున్నట్లయితే స్కిన్ కలర్ అనేది చూడండి, మీకు ట్యాన్ అనేది చాలా అంటే చాలా బాగా రిమూవ్ అవుతుంది ఫేస్ మీద. వాష్ చేసిన తర్వాత మీకు స్కిన్ మీద అయితే కనుక సో చూసారు కదా, ట్యాన్ అనేది రిమూవ్ అయ్యి మనకి స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. సో చూసారు కదా, నేను వాష్ చేసిన తర్వాత స్కిన్ అనేది వాష్ చేసిన తర్వాత మీకు స్కిన్ మీద ట్యాన్ అంతా రిమూవ్ అవుతుందండి. స్కిన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. వీక్లీ వన్స్ కనుక ట్రై చేసినట్లయితే మన స్కిన్ కలర్ అనేది చాలా ఫెయిర్గా ఉంటుందండి. సో స్కిన్ అనేది ట్యాన్ పట్టేసిన, స్కిన్ అనేది డల్గా ఉన్నా ఇలా మీరు ప్యాక్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుకుని వాష్ చేసినట్లయితే స్కిన్ మీద ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయ్యి స్కిన్ కలర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపు వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోద్దు ఫ్రెండ్స్. బాయ్.